కరోనా మహమ్మారి కొందరి జీవితాల్లో విషాదం నింపితే మరికొందరికి ఊర్లోనే ఉపాధి మార్గం చూపించింది. ఆ యువకుడి జీవితంలోనూ అదే జరిగింది. లాక్డౌన్ సమయంలో పట్టణం వదిలి పల్లెటూరికి పయనమయ్యాడు. సరదాగా నాటుకోళ్ల పెంపకం ప్రారంభించి అదే వ్యాపారంగా మలుచుకున్నాడు. ఊర్లోనే ఉంటూ ఏటా లక్షలు సంపాదిస్తూ ఔరా అనిపిస్తున్నాడు. మరి ఆ యువకుడి సక్సెస్ మంత్ర ఏమిటో మనము చూసేద్దామా?
మనసుంటే చాలు, ఆదాయ మార్గాలు వేలు అనడానికి ఈ యువకుడే నిదర్శనం. ఉపాధి కోసం ఊరిని వదిలివెళ్లి కోవిడ్ విజృంభణలో ఉద్యోగం విడిచి తిరిగొచ్చాడు. ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తున్న సమయంలో నాటుకోళ్ల పెంపకం ఆసక్తి కలిగించింది. ప్రస్తుతం కన్నవాళ్లతోనే ఉంటూ లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. చేతిలో కోడిపుంజుని పట్టుకున్న ఈ యువకుడి పేరు మాకిరెడ్డి అఖిల్ రెడ్డి. పశ్చిమ గోదావరి జిల్లా వీరంపాలెంకు చెందిన వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. అందరిలానే బీటెక్ పూర్తి చేసి ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్లాడు. ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో చేరాడు. సాఫీగానే సాగుతోంది అనుకున్న సమయంలో కరోనా జీవితాన్ని మలుపు తిప్పింది. లాక్డౌన్ సమయంలో సొంతూరుకి చేరుకున్నాడు అఖిల్. ఆ సమయంలో ఆలోచనను వ్యాపారం వైపు మలుచుకున్నాడు. తానున్న ప్రాంతంలో నాటుకోళ్లకు మంచి డిమాండ్ ఉందని తెలుసుకున్నాడు. కోళ్ల పెంపకం చేస్తే బాగుంటుందని తెలిసిన వాళ్లు చెప్పారు. అలా అదే తన ఆదాయ మార్గమని బాటలు వేసుకున్నాడు. 4 పుంజులు, 4 పెట్టెలతో నాటుకోళ్ల పెంపకం ప్రారంభించాడు.
2019లో హైదరాబాద్లో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయ్యానండి. 2020లో కోవిడ్ కారణంగా వచ్చేయడంతో అప్పుడు లాక్డౌన్ వల్ల బయటికి వెళ్ళడం అది ఉండేది కాదు. మా ఫ్రెండ్ దగ్గర ఒక ఆయన దగ్గర ఒక కోడిపుంజుని మేము ఖరీదు పెట్టి ఇచ్చించి మేము ఒక పెట్టలని సేకరించి ఒక 5-6 పెట్టలని వాటితో బ్రీడింగ్ స్టార్ట్ చేసామండి. అలా ఓ సంవత్సరం చేయగా ఇది బాగానే ఉందని దాని సేల్స్ అది మొదలుపెట్టి ఇంకా ఈ రంగంలో మాకున్న వాటితో పాటు ఇది కూడా ఒక రంగం కింద దాన్ని ఎంచుకోవడం జరిగింది.
మొదటగా పెరు జాతి కోళ్లు పెంచడం ప్రారంభించాడు అఖిల్. అవి ఆశించినంత లాభాన్ని ఇవ్వకపోవడంతో భారతీయ జాతి కోళ్ల పెంపకంపైనే దృష్టి సారించాడు. పుంజులు, పెట్టెలు వేర్వేరుగా పెంచుతున్నాడు. పుంజులు 6 నుంచి 7 నెలల తర్వాత గాబుల్లో వేసి సరైన ఆహారం అందిస్తున్నాడు. వాటిని 13 నుంచి 15 నెలలు సిద్ధం చేసిన తర్వాతే అమ్మకాలు చేస్తామని చెబుతున్నాడు ఈ యువకుడు.
ఫస్ట్లో పెరుగు నుంచి తెచ్చి మన ఇండియా వాటికి కలిపామండి. అయితే అవి అంత సక్సెస్ఫుల్ అనిపించలేదండి నాకు. మన మన దగ్గర మన కోళ్ళు ముందు ఆగడం కానీ, మన కత్తి పందాలు మన తయారీలో అవి ఉండడం కానీ, ఇవన్నీ ఏ విధంగా చూసినా కూడా పుంజుల పెంపకం ఒక 6 నెలలు 7 నెలల వయసు వచ్చేసరికి కోడి పుంజుని గాబులో వేస్తామండి. గాబులో వేసిన తర్వాత ఒక 12 నెలలు 13 నెలలు వచ్చేదాకా దాన్ని మేపుతాం. అక్కడికి వచ్చే గ్రేడింగ్ చేస్తామండి, ఫస్ట్ క్వాలిటీ ఏది, సెకండ్ క్వాలిటీ ఏది అని. ఆ గ్రేడింగ్ ఇచ్చుకున్నాక దాని బాడీ వెయిట్ని బట్టి మనం చూసుకోవాలి. వెయిట్ ఎక్కువ ఉందనుకోండి కోడి పుంజు, దాని వెయిట్ తగ్గించాలండి. దానికి స్విమ్మింగ్ చేయించడం కానీ, బేటా కట్టించడం కానీ, బారు తాడు కట్టి వదలడం కానీ అలాంటివి చేయాలండి. వెయిట్ కావాలనుకోండి కైమా వేసుకోవడం, డ్రై ఫ్రూట్ లడ్డు మేపడం, దాని వెయిట్ని మానిటరింగ్ చేసుకుంటా మనం దాన్ని ఎదరికి తీసుకెళ్ళాలండి.
మొదట్లో కోళ్ల పెంపకం సరదాగా ప్రారంభించిన అఖిల్ తర్వాత దానిని వ్యాపారంగా మలుచుకున్నాడు. 200 కోళ్లను ఒక బ్యాచ్గా చేసి పెంచుతున్నాడు. ఒక్కో పుంజు పెంచడానికి దాదాపు 15 నుంచి 17 వేల రూపాయలు ఖర్చవుతుందని చెబుతున్నాడు. వాటిలో 20 నుంచి 30 పుంజులను మరో దఫా కోసం ఉంచుతున్నాడు. తద్వారా నాణ్యమైన కోళ్ల పెంపకానికి కృషి చేస్తున్నాడు ఈ వ్యాపారవేత్త.
ఈ నాటుకోళ్ళ పెంపకం మేము ఒక అంతర పంటగా చేస్తున్నామండి దీన్ని. ఇది ఎట్లా అంటే మేమే బ్రీడింగ్ చేసుకుంటామండి మా పిల్లల్ని. మా పెట్టలో అవి మా పుంజులు వేసుకుని మేమే బ్రీడింగ్ చేసుకుని వాటిలో బాగా మేలు రకం మేము ఎంచుకుని ఎప్పటికప్పుడు ఆ వ్యవస్థలో బ్రీడింగ్ చేసుకుంటూ ఉంటామండి. ఒక 200 పట్టా మేము చేయిస్తామండి ప్రతి సంవత్సరం. అందులో ఒక 25 30 మాకు పనిచేసే మేము పండగ కాపుకుని మిగిలిన 170 మేము అమ్ముకుంటామండి. మేము స్టార్ట్ చేసినప్పుడు మా దగ్గర ఒక 4 పుంజులు, ఒక 6-7 పెట్టలు ఉండేయండి. ఇప్పుడు ఒక 80 కోడి పుంజులు గాబులు ఉన్నాయండి. ఓ 30 పెట్టలు ఉన్నాయి. తిరిగే పిల్లలు 200 250 పిల్లలు ఉంటుందండి. ఒక కోడి పుంజుకి వచ్చి 15,000 ఖర్చు అవుద్దండి. అలాగా ఒక 100 కోడి పుంజులు మేపామనుకోండి మనం చాలా ఖర్చు అవుద్దండి. ఇలా మనుషులు మెయింటెనెన్స్లు ఇవన్నీ. ఈ కాకపోతే ఒకసారి అమ్మినప్పుడు మనకు ఆ డబ్బులు కనపడతాయండి. వాటిని జాగ్రత్తగా రొటేషన్లో వాడతా మనం ఎప్పుడైతే బ్రీడ్ మెయింటైన్ చేస్తాం, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదండి. వాళ్ళే మన దగ్గరికి వస్తారండి. మార్కెట్లో అయితే మంచి డిమాండ్ ఉంది. ఒక రైతు ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాపకుండా తనకున్న పొలం 4 ఎకరాలైనా 5 ఎకరాలన్నా ఇది కూడా ఒక దాని కింద ఎంచుకుని తనకి ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోదగ్గ వృత్తేనండి.
ప్రస్తుతం అఖిల్ దగ్గర పచ్చకాకి, కాకిడేగ, సేతువ, రసంగి, నెమలి, కక్కెర, మైలా వంటి 150 రకాల కోళ్లున్నాయి. పిల్లల దశలో 200 పైనే ఉన్నాయి. స్వగ్రామంతో పాటు పక్కనే ఉన్న తెలికిచెర్ల గ్రామంలోనూ నాటుకోళ్ల ఫాం నడిపిస్తున్నాడు. ఎప్పటికప్పుడు వెటర్నరీ డాక్టర్ సలహాలు, సూచనలు పాటిస్తే నాటుకోళ్ల పెంపకంలో ఆదాయం బాగా వస్తుందని అఖిల్ చెబుతున్నాడు.
ఎప్పటికప్పుడు వ్యాక్సిన్లు అయ్యి ఏ చిన్న కోడి తేడా ఉన్నా వెంటనే మనం ఇమీడియట్గా దాన్ని చూడాలండి. ఏంటి, ఎందుకు నీరసంగా ఉంది, ఇది ఏమై ఉంటుంది, డాక్టర్ని కన్సల్ట్ చేయాలండి. ఒకవేళ చచ్చిపోతే వెంటనే దాన్ని ఓపెన్ చేయించాలండి, అది దేని కారణంగా చచ్చిపోయిందని. అంత అలర్ట్గా ఉంటేనే తప్ప కోడి పిల్ల అనేది మనం పెంచలేమండి. నేను ఫస్ట్లో ఈ ఫీల్డ్లో దిగినప్పుడు మేము సరదాతో దిగాం. తర్వాత ఇది ఒక మంచి వ్యాపారంగా మలుచుకున్నాం. చాలా బాగుంది. ఎవరైనా కొత్త వాళ్ళు, ఆసక్తి కలిగిన వాళ్ళు, చిన్న సన్నకారు రైతులు ఉన్నా ఇందులో దిగుదాం అనుకున్న వాళ్ళు 100% దిగండి. కాకపోతే మంచి బ్రీడ్ని మట్టికి ఎంచుకోండి.
మాకు ఇక్కడ ఏదైనా లోతుపాతులు వచ్చినా, ఏదైనా సలహా కావాలన్నా కేవీకే వాళ్ళు వీళ్ళు మంచి సహాయం చేస్తారు. మీకు కూడా అలాగే మీ దగ్గరలో ఎవరో ఒకళ్ళు ఉంటారు వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళతో ముందుగా మాట్లాడుకుని మీకు ఏ అవసరాలున్నా, సహాయం ఉన్నా, సలహాలు కావాలన్నా వాళ్ళని తెలుసుకోండి. సాఫ్ట్వేర్ దాని మీద నాకు ఇదే బాగుందండి. ఏటా అన్ని ఖర్చులు పోను ఒక 3 లక్షలు 4 లక్షలు మిగులుతున్నాయండి. 2 ఫ్యామిలీస్ని మేము ఉపాధి కల్పించిన వాళ్ళు అయ్యాము. సాఫ్ట్వేర్ రంగం మీద కూడా నాకు ఒక రైతు అన్నది బయటికి వెళ్ళి ఒక ఇది చేయకుండా కోళ్ళు పెంచుకుంటా కూడా మంచి జీవనం సాగించవచ్చని నాకు అనిపించిందండి.
ఉద్యోగం వదిలి కోళ్ల పెంపకం ప్రారంభించినప్పుడు కొంత బాధపడ్డామని అఖిల్ కుటుంబ సభ్యులు అంటున్నారు. కానీ మాతోనే ఉంటూ జీవితంలో సక్సెస్ అవుతుంటే ఆనందంగా ఉందని చెబుతున్నారు.
నాటుకోళ్ళ పెంపకం అయితే బాగానే ఉందండి. ఒక 1,00,000 రూపాయలు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకునేవాడి కన్నా ఇది బెటర్ అండి. కోవిడ్ వచ్చిందండి. కోవిడ్ కారణంగా ఇక్కడ పెట్టుకున్నారు. సర్లే ఏదో ఒకటి ఒక 5-6 నెలలు రన్ అవుతుంటుంది కదా, వాళ్ళు చేసుకుంటారు, డెవలప్ అవుద్ది అనుకున్నాండి. మనకి అన్ని రకాల బాగానే ఉందండి. ఇప్పుడు ఇది బేస్ చేసుకునే కోళ్ళ ఫారాలు అన్నీ కూడా వేసామండి. ముందు స్టార్టింగ్ 4 పెట్టలు 4 పుంజులతో స్టార్ట్ అయ్యామండి. ఈ స్టార్ట్ అవుతాం మీకు ఇలా మళ్ళీ డైరీ ఫామ్ తర్వాత కోళ్ళ ఫారం అండి. ఇప్పుడు 50,000 జీతం ఇస్తారండి. 50,000 30,000 అద్దె పోద్ది, ఈఎంఐ పోద్ది, కారు ఈఎంఐ పోద్ది, ఇవన్నీ పోను మనిషి మిగులుతాడు. ఏముంటుందండి, టెన్షన్ ఉంటుంది సాయంత్రం. దీనికి ఏముందండి, మనం మన ఇండివిజువల్ మనం చేసుకోవాలంటే చేసుకుంటాం, లేకపోతే లేదు. అన్ని రకాల బ్రహ్మాండంగా ఉందండి, ఏం పర్వాలేదండి.
ఏంట్రా సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి వీరంపాలని కోళ్ళు ఏంటి గొడవ ఏంటి అని మేము ఫస్ట్లో అనుకున్నామండి. అనుకుంటే ఎందుకులే మనం ఏమన్నా అంటే ఫీల్ అవుతాడేమో, మనం చూస్తూ ఉంటే మనకే తెలుస్తుంది అని చూసేపటికి తర్వాత తర్వాత ఈ ఫీల్డ్లో రాణించాడండి. రాణించాడు, 10 మంది యువతకి ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఏసీ గదుల్లో కూర్చుని సాఫ్ట్వేర్ ఉద్యోగం కంటే సొంతూర్లోనే ఉంటూ నచ్చిన పని చేయడం చాలా సంతృప్తిగా ఉందంటున్నాడు అఖిల్. నాటుకోళ్ల పెంపకంతో పాటు పశువుల పెంపకం కూడా చేస్తున్నాడు. భవిష్యత్తులో మరింతగా వ్యాపారం విస్తరించి మరో నలుగురికి ఉపాధి కల్పించాలని లక్ష్యం పెట్టుకున్నాడు ఈ యువకుడు.